నవ నరసింహ నమో నమో నవ నరసింహ నమో నమో. భవనాశితీర అహో బల నరసింహ నవ నరసింహ నమో నమో. భవనాశితీర అహో బల నరసింహ నవ నరసింహ నమో నమో. సతత ప్రతాప రౌద్ర జ్వాల నరసింహ వితత వీరసింహ విదారణ.
ఉత్తమాభిరుచి గల స్వాధ్యాయ ప్రేక్షకులకు నమస్కారం. గుంటూరు జిల్లాలోనే, గుంటూరుకి సమీపంలోనే నల్లపాడు అనేటువంటి గ్రామం శివార్లలో పుష్పాద్రి నరసింహస్వామి వారు వెలిసి ఉన్నారు. అది దాదాపు ఒక నూట ఎనిమిది మెట్లు ఎక్కాలి. మెట్లకు మధ్యలో రైలింగ్ ఇచ్చారు, పైన కప్పుగా ఉన్నది. మెట్లు కూడా వృద్ధులు ఎక్కడానికి కూడా వీలుగా ఎత్తు తక్కువగా ఉన్నాయి. అందరము వెళ్ళాము. అక్కడ మా కోసము ఆలయ అర్చకులు నృసింహాచార్యుల వారు ఎదురు చూస్తున్నారు. మూడు తరాలుగా వాళ్ళు స్వామివారి సేవ చేస్తూ ఉన్నారు. చాలా చిన్న గుడి, అహోబిలంలో లాగా ఒక గుహలో స్వామివారు వెలిశారు. ఆ గుహలోనే తొడ మీద లక్ష్మీదేవి, చతుర్భుజాలు, శంఖచక్రాలు, పాదముద్రలు స్పష్టంగా ఏర్పడి ఉన్న స్వయంభువు. విశేషం ఏమిటంటే లక్ష్మీదేవి పక్కకు తిరిగి స్వామివారిని ప్రసన్నముగా చూస్తూ ఉన్నటువంటి దృశ్యము అక్కడ గోడపై వెలసి ఉన్నది. స్పష్టంగా స్వామివారు వెలసి ఉన్నారు. అక్కడ గొర్రెల కాపర్లు, ఆవుల కాపర్లు తిరుగుతూ ఉంటే ఆ గుహనంతా కూడా, ఆ పర్వతం అంతా కూడా పుష్పాలతో నిండినటువంటి లతలతో, చెట్లతో నిండి ఉండడం వల్ల అవి తొలగించి చూస్తే స్వామివారు కనపడ్డారు. కాబట్టి స్వామివారికి పుష్పాద్రి నరసింహస్వామి అని పేరు వచ్చింది. విశేషం ఏమిటంటే హరిహరాద్వైతాన్ని ప్రవచించడానికనో ఏమో స్వామివారి ఎదురుగానే రాజరాజేశ్వర స్వామి గుడి ఉన్నది. ఈశ్వరుడు ఒకే కొండ మీద హరిహరులు ఇద్దరు కొలువై అభేదాన్ని ప్రకటించారు. శివుణ్ణి అక్కడ ఆకాశ మల్లేశ్వర స్వామి అంటారు. నరసింహస్వామి బయట ఇద్దరు దేవేర్లు కూడా ప్రతిష్ఠించారు. చాలా అద్భుతమైన ప్రకృతి శోభతో అలరారేటువంటి క్షేత్రము పుష్పాద్రి నరసింహస్వామి క్షేత్రం. దీనిని గురించి ఆలయ అర్చకులు శ్రీ నృసింహాచార్యుల వారు మీకు ఇంకా సవివరంగా తెలియజేస్తారు.
ఏకేన చక్రమపరేణ కరేణ శంఖం అన్యేన సింధుతనయాం అవలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయపద్మచిహ్నం లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం అని శంకరాచార్యులు వారు చెప్పినట్టుగా మనకి ఇక్కడ స్వామి సాక్షాత్కరిస్తున్నారు. మనకి ఇక్కడ పక్కనే మహర్షులు, ఈ పక్కన ఈ మూలకు చూస్తే మీరు ఇటండి, ఈ పక్క రండి, ఆ పక్కనే మనకి మహర్షులు కనిపిస్తున్న నామాలు పెట్టిన ఇద్దరు, వారు సనక సనందన. అటు నుంచి చూస్తే ఇంకిద్దరు కనిపిస్తారు ఈ మూలకి, సనత్ కుమార సనత్సుజాత మహర్షులు నామాలు పెట్టున్నారు చూడండి.
హ్మ్. హ్మ్. అవును.
రండి పూర్తిగా రండి, పూర్తిగా రండి చూస్తే మీకు కనిపిస్తారు అన్నమాట. సనక సనందన సనత్ కుమార సనత్సుజాత మహర్షుల యొక్క తప ప్రభావం చేత వారి వారు కోరుకుంటే స్వామివారికి ప్రత్యక్షమైన రూపం ఇది. ఆ ప్రత్యక్షమైన రూపమే ఇలా అవతరించి ఉండమని చెప్పేసి స్వామివారిని వారు వేడుకున్నారు. వారి వేడుక ప్రకారము స్వామివారి ఇక్కడ లక్ష్మీ సమేతంగా చతుర్భుజాలతోటి చక్రాన్ని పట్టుకుని వస్తాము, శంఖాన్ని పట్టుకుని వస్తాము, అభయహస్తము, నాలుగవ చేత అమ్మవారిని కుదురు కూర్చోబెట్టుకున్నట్టుగా మనకి తొడ మీద కూర్చొని అమ్మవారు స్వామివారిని చూస్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది. స్వామివారికి అమ్మవారి చేతిలోంచి మధ్యలో ఇలా కమలం పైకి వస్తుంది. అట్లా అట్లా స్వామివారి యొక్క రూపం అంతా కూడా సాక్షాత్కారం మనకి ఇక్కడ అంతా రూపం అంతా కూడా మనకి సాక్షాత్కరిస్తుంది. ఇక్కడ సంపూర్ణమైన రూపం స్వామివారికి పాదముద్రలు, హస్తముద్రలు, అన్ని ముద్రలు కూడా మనకి స్పష్టంగా ఇక్కడ గోచరిస్తాయి. లక్ష్మీ సమేతంగా లక్ష్మీదేవి స్వామివారు చూస్తూ ఉంటారు అన్నమాట. అందుకని అమ్మవారి చెంప ఒక పార్శ్వం మనకు కనిపిస్తుంది, ఒక చెంప మనకు కనిపిస్తుంది. ఆ విధంగా స్వామివారి యొక్క రూపం అంతా కూడా లక్ష్మీ సమేతంగా లక్ష్మీ నరసింహస్వామి అన్ని పాద పాద హస్తముద్రలతో సహా సంఖ్య మనకి సంఘ పూర్తి సంపూర్ణ రూపంతో సనక సనందనాది మహాభక్తుల సహా ఇక్కడ అవతరించి ఉన్నారు అన్నమాట.
ఇది
ఆ ఇది కొన్ని యుగాల పూర్వం జరిగిన సంఘటనగా మనం చెప్పబడుతుంది ఇక్కడ మన పూర్వీకుల చేత. ఆ తర్వాత కాలంలో కృతయుగం నాటిదే కాదు ఆలయం.
ఇది ఎప్పటి ఆలయంగా చెప్తున్నారు?
సనక సనందన మహాభక్తులు అంటే వారి యొక్క తప ప్రభావం చేత ఏర్పడింది కాబట్టి కృతయుగం నాటిదని చెప్పేసి యుగాల పూర్వం జరిగిన సంఘటనగా చెప్పబడుతుంది.
హ్మ్.
అనంతర కాలంలో మనకి తెలిసి ఒక పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఈ స్థానికులైన గొర్రెల గొర్రెల కాపరులు వారి గొర్రె పిల్ల తప్పిపోయిందని చెప్పేసి వెతుకుతున్నారట. ఆ వెతికే క్రమంలో ఆ అన్వేషణలో వారు ఇక్కడ కూడా చూస్తే ఈ గుహ అంతా కూడా స్వచ్ఛందంగా ఏర్పడిన గుహ, ఇదంతా కూడా పుష్పాల లతలతోటి తీగలతోటి నిండిపోయింది మొత్తం కూడా. అందువల్ల వారంతా ఏం చేశారంటే ఇవి గుహంతా ఈ పుష్పాల యొక్క లతల తీగలను చూసి చూస్తే వారికి స్వామివారి దర్శనమైనట్టుగా అప్పటి నుంచి స్వామివారిని పుష్పాద్రి లక్ష్మీనరసింహస్వామిగా పిలుస్తూ ఉన్నారని చెప్పేసి చెప్పబడుతుందన్నమాట.
ఆహా!
పుష్పాల యొక్క లతలతో నిండిపోయింది కాబట్టి గుహంతా కూడా పుష్పాద్రి లక్ష్మీనరసింహస్వామిగా పిలువబడుతుంది అనమాట.
అనంతర కాలంలో ఈ పుష్ప చాలా వరకు చాలా కాలం వరకు కూడా ఇదంతా పుష్పాల యొక్క లతలు తీగలతోటి నిండి ఉండి పుష్ప పుష్పాల చేత నిండి ఉంది కాబట్టి పుష్పాద్రి పర్వతంగా చెప్పబడుతూ చెప్పబడుతుంది. ఆ తర్వాత కాలంలో ఇక్కడ స్వామివారి యొక్క దర్శనంతో పుత్తూరు నుంచి వచ్చిన కరణం గారు ఒక ఆయన, ఆయనకి స్వామి కలలో కనబడి ఇక్కడ స్వామి రూపంలో ఇక్కడ నరసింహస్వామిని అవతరించి ఉన్నాను కొండ గుహలో. ఇక్కడ ధూపదీప నైవేద్యాలు ఏమి కార్యక్రమం జరగలేదు జరగట్లేదు కాబట్టి ఒకసారి నువ్వు వచ్చేసి చూడవలసిందని చెప్పేసి స్వామివారి యొక్క కోరిక పైన ఆయన కను కళ్ళ కనపడితే ఆ విధంగా వచ్చాడు ఆయన. వచ్చి అప్పటి నుంచి ఇక్కడ స్వామి యొక్క నిత్య నైవేద్య కార్యక్రమాన్ని కూడా జరిపిస్తూ ఉన్నారు అన్నమాట. ఆ విధంగా మా కుటుంబం ఇక్కడ మూడు తరాల నుంచి మా తాతగారి కాలం నుంచి చేస్తున్నామండి.
మీ మీ కుటుంబం ఇక్కడ వంశపారంపర్య.
ఇక్కడ లక్ష్మణ పరాశర లక్ష్మణాచార్యులు గారు, మా నాన్నగారి పేరు పరాశర శాస్త్రాచార్యులు గారు, నా పేరు పరాశర లక్ష్మీ నరసింహాచార్యులు.
హుహు. హ్మ్.
ఇలా మూడు తరాల నుంచి ఇక్కడ అర్చక అర్చకులుగా మేము ఒక స్వామి యొక్క సేవలు అందిస్తున్నాం, వంశపారంపర్యంగా చేస్తున్నాం.
హుహు. వంశపారంపర్యంగా.
అనంతర కాలంలో ఇక్కడ స్వామివారి యొక్క దేవేరులైనటువంటి లక్ష్మీదేవి, రాజ్యలక్ష్మీదేవి, గోదాలక్ష్మీదేవి అని, ఆ తర్వాత హరిహర క్షేత్రంగా విరాజిల్లాలని చెప్పేసి ఆయన కరణం గారు ఆయన యొక్క సంకల్పంతో మరి బెల్లంకొండ స్వాముల వారిని తీసుకొచ్చేసి ఇక్కడ కాశీ నుంచి తీసుకురాబడిన శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు.
ఆహా!
అమ్మ స్వామివారి యజ్ఞోపేతం కనిపిస్తుంది ఇక్కడ ఆ శివలింగం పైన.
హుహు.
ఆ శివ కాశీ నుంచి తీసుకురాబడిన శివలింగం అది అక్కడ ప్రతిష్ఠ చేసి రాజరాజేశ్వర అమ్మవారిని ప్రతిష్ఠ చేసి హరిహర క్షేత్రంగా విరాజిల్లాలని చెప్పేసి ఆయన ఉద్దేశంతో ఆ విధంగా శివాలయము పక్కనే నరసింహస్వామి ఆలయం ఉండేట్టుగా చేశారు. అనంతరం భక్తుల యొక్క సహకారంతో ఈ విధంగా స్వామి యొక్క ఆవరణ అంతా కూడా పెంచబడింది మొత్తం కూడా. ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున స్వామివారికి విశేషంగా అభిషేకం, మూలస్వామికి అభిషేకం జరుగుతుంది. క్షీరాభిషేకము స్వామి శుద్ధోదకంతో, తర్వాత కౌతుకమూర్తికి పంచామృత స్థాపన, పల్లస పల్లస
ఏడాది పాటు జరిగే సేవలేమిటి ఇక్కడ?
అది చెప్తున్నాను. ప్రతి నెల జరిగే సేవలు ప్రతి నెల జరుగుతుంది. ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున జరుగుతుంది అన్నమాట. ఆ విధంగా ఆ రోజు అన్నదానం కూడా చేస్తారు. ప్రతి ఏకాదశికి స్వామివారికి సహస్రనామార్చన, తులసి దళార్చన తులసి దళార్చన జరుగుతుంది. కార్తీక మాసంలో లక్ష తులసి దళార్చన, తర్వాత మరి కోటి దీపోత్సవము జరుగుతాయి ఇక్కడ. అనంతరం ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు చేస్తారు. ఒకరోజు స్వామి యొక్క దర్శనం ఉదయం ఐదు గంటల నుంచే పదకొండు గంటల వరకు కూడా అలాగే ఉంటుందన్నమాట. అలంక విశేష అలంకారంతో. వైశాఖ పౌర్ణమి రోజు ముందు రోజున స్వామివారి యొక్క నృసింహ జయంతి కార్యక్రమం, ఆ రోజున స్వామివారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవాలు చేస్తారు. అనంతరం పుష్పయాగం చేస్తారు ఇక్కడ.
సతత ప్రతాపరౌద్ర జ్వాల నరసింహ వితత వీరసింహ విదారణ అతిశయ కరుణ యోగానంద నరసింహ అతిశయ కరుణ యోగానంద నరసింహ మతి శాంత పూకానుగు మాను నరసింహ మతి శాంత పూకానుగు మాను నరసింహ నవ నరసింహ నమో నమో.
భవనాశి తీర అహో బల నరసింహ నవ నరసింహ నమో నమో.